GVMC zone 6 Gajuwaka clean environment workers పారిశుద్ధ్య కార్మికులు క్లాప్ ఆటో లోడర్స్ కోసం గాజువాక జోన్ పరిధిలో రోజు మస్తర్ ఆఫీసుల వద్ద గోలగోల లక్షల్లో వ్యాపారం చెత్త పనుల కోసం చేస్తున్నారు. ఇన్నాళ్లు అదే పని చేసిన వాళ్లకు గుర్తింపు లేదు. స్వచ్ఛ సర్వేక్షన్ పేరుతో డే అండ్ నైట్ పారిశుద్ధ్యం పనుల కోసం వేసిన కార్మికులకు 5 నెలల నుండి జీతాలు లేవు. సిఐటియుగా మేము అడిగితే చిరాక్ లేదా పరాక్. ఇప్పటి వరకు తీసుకొస్తున్న కార్మికులకు జీతాలు ఇవ్వలేక మళ్లీ కొత్త కార్మికులకు ఆహ్వానం పలుకుతున్నారు. పెండింగ్ సమస్యలు రోజురోజుకు పుట్టగొడుగుల్లా పెరిగిపోతున్నాయి. డెత్, 60+ లాంగ్ అబ్సెంట్ పోస్టులు, వారసుల బిడ్డలకు ఉపాధి అవకాశాలు పట్టించుకునే వాళ్ళు కరువయ్యారు. రోజు పారిశుద్ధ్య కార్మికులు చేసే పనిపై సంపాదనే లక్ష్యంగా కొంతమంది నిఘా వేస్తున్నారు. జీవీఎంసీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమ్మె ఒప్పందాలు అమలు కోసం జీవో జారీ చేయకపోవడంతో జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ లాగా ఈ లోడర్స్ ను నిలుపుదల చేయాలని, ఫైట్ చేయటం రైట్ అని ఎక్కడికక్కడే కొత్త సవాళ్లను సీనియర్ కార్మికులు అడ్డుకుంటున్నారు. దీంతో జీవీఎంసీ కమిషనర్ వెంటనే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ కోరుతున్నారు. కార్యక్రమంలో Golagani Apparao, Urukuti Raju general secretary, T Nookaraju Ganesh అధ్యక్షులు, GVMC contract workers union committee తదితరులు పాల్గొన్నారు.
అన్ని వాడు చేయట్లేదా? అన్ని వాడు చేయట్లేదా? చూపెడుతుందా? నువ్వు బళ్ళు ఆడటానికి నీకు లేదు, నువ్వు బళ్ళు ఆడకూడదు, నువ్వు స్ట్రైక్ చేసుకో, నువ్వు ధర్నా చేసుకో, బళ్ళు ఆపకూడదు, బళ్ళు ఆపకూడదు. బండ్లు పట్టకూడదు, బండ్లు కూర్చో, నా బండ్లు కూర్చోవాలి, నీకు అనుకోలేదు, నీకు చేయలేదు, నేను పక్క తీశాను, నీకేమీ చేయలేదు, నీకేలేదు, నేను పక్క తోచాను, ఆపు, ఆపు, నేను ఆపాను, నీకు చేయలేదు, పక్క తీశాను, నేను పక్క తోచాను. హలో, అలాగే అలాగే, అక్కడే అక్కడే ఉంది, అక్కడే అక్కడే ఉంది.
నువ్వు నా ఒంటి మీద చేస్తున్నా లేదు కండ్రా, నువ్వు తీయకండ్రా, నువ్వు ఒంటి మీద చేస్తున్నా, ఒంటి మీద చేస్తున్నా లేదు కండ్రా. నువ్వు రా, నువ్వు ఎంత దిగుతావా దిగరా, దిగో.
వీడియో తీలే.
దిగండి. మంటి దేవ మర్యాద ఉండదు. నా ఒంటి మీద చేస్తాను అసలు. తిరిగిచ్చారు బాబు. రాదురా, నువ్వు ఒంటి మీద చేయొద్దు కండ్రా. దగ్గర దగ్గర నాన్న చేయొద్దు.
ఏ ఓట్ల లేదు, ఏ ఓట్ల లేదు. ఒకసారి పద, చూపెట్టదా, చూపెట్టదా. పద, నువ్వు వెళ్ళి చూసుకో, నువ్వు వెళ్ళి చూసుకో, నువ్వు వెళ్ళి చూసుకో, నువ్వు వెళ్ళి చూసుకో. హలో హలో.
నా పేరు Golaganapparao, GVMC contract workers union Gajuwaka zone committee కార్యదర్శి. మరి ఈరోజు గాజువాక జోన్ పరిధిలో కొత్తగా క్లాప్ వెహికల్స్కి లోటర్స్గా మరి గందరగోళం సృష్టించే విధంగా వేలకి వేలు లంచాలిచ్చి పనులు కొనుక్కునే పరిస్థితికి వచ్చింది. మరి దానికి యూనియన్గా మేము ఇచ్చిన డిమాండ్ ఒకే ఒకటి, మాకు రావాల్సిన బెనిఫిట్స్ మాకు తోటి ఒప్పందం కుదుర్చుకున్న అధికారులు మినిట్స్ అమలు చేయాలని, మరి రేపు ఎల్లుండు మనం చేసే కార్యక్రమాలకి ప్రజలు మద్దతు ఇవ్వాలని, మరి ఇప్పుడు కొత్తగా వస్తున్న కార్మికులు అడ్డుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా కొన్ని వార్డులో ఇన్స్పెక్టర్లు వాళ్ళకి వాటా రాదనేసి మరి వాళ్ళు ఎంతవరకు అంటే మా మీద దౌర్జన్యం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. మన కార్మికుల మీద ప్రేమ బదులు కోపాలు వృద్ధించే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఒక వార్డులోను ఆడ మనిషి అనేసి తెలియకంట ఆడ మనిషి మీద కూడా చెయ్యేసే ఇన్స్పెక్టరు అంత దౌర్జన్యం చేసి ఈ కార్యక్రమం చేశాడు. మరి కొత్త కార్మికులు నిలుపుదల చెయ్యాలి. మా బిడ్డలే ఉపాధి లేక మరి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే ఈ కొత్త వాళ్ళని ఎలా తీసుకొచ్చారని అడిగినందుకు మీరు అవసరమైతే మిమ్మల్ని అందరినీ తీసి కొత్త వాళ్ళు వేసుకుంటామని పరిస్థితి తీసుకొచ్చాను. దీని వెనకాతలు ఎవరున్నారో ఏంటన్నది మరి రేపు ఎల్లుండు మరి యూనియన్గా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇదే పరిస్థితి కానీ కొనసాగితే మాత్రం మొన్న 16 రోజులు చేసిన సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే ఇప్పుడు లోకల్గా కూడా మళ్ళీ సమ్మె చేసే పరిస్థితిని తీసుకురావద్దని మరి అందరికీ మనవి చేస్తాను. దయించి కొత్త వాళ్ళందరినీ నిలుపుదల చేయాలి. లేని పక్షంలో ఆ ఉధృతం ఆందోళన.